సృష్టి ఫర్టిలిటీ కేసులో డాక్టర్ నమ్రతను పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. 5 రోజుల పాటు నమ్రతను గోపాలపురం పోలీసులు విచారించనున్నారు. సరోగసి పేరుతో ఎంతమందిని ట్రాప్ చేశారనే దానిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. గాంధీ ఆసుపత్రి అనస్థీషియా డాక్టర్ సదానందంతో పాటు డాక్టర్ నమ్రతకు సంబంధాలపై విచారణ చేపట్టనున్నారు. ల్యాబ్ టెక్నీషియన్ చెన్నారావు పాత్రపైన ఆరా తీయనున్నారు. నమ్రత కుమారుడు జయంతి కృష్ణతో పాటు ఏజెంట్ సంతోషిని కస్టడీకి కోరే అవకాశం ఉందని తెలుస్తోంది.
మీరు వెనకకు రండి.
సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసులో డాక్టర్ నమ్రతను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చంచల్గూడ జైలు నుండి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. సృష్టి కేసులో గత జూలై 26న డాక్టర్ నమ్రత అరెస్ట్ చేశారు. 5 రోజుల కస్టడీకి కావాలని గోపాలపురం పోలీసులు కోర్టును కోరగా సికింద్రాబాద్ కోర్టు నమ్రత కస్టడీకి అనుమతించింది. సరోగసి పేరుతో రాజస్థాన్ దంపతులను మోసం చేయడంతో డాక్టర్ నమ్రత అరాచకాలు వెలుగులోకి వచ్చాయి. ఇక నమ్రతను కస్టడీకి తీసుకున్న పోలీసులు వైద్య పరీక్షల కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ మీడియాతో హాట్ కామెంట్స్ చేశారు నమ్రత. తాను ఏం తప్పు చేయలేదని చెప్పారు. తప్పుడు ఆరోపణలతో తనపై కేసులు పెట్టారని, త్వరలోనే అన్ని విషయాలు వెల్లడిస్తానని నమ్రత చెప్పుకొచ్చారు. మెడికల్ టెస్టుల అనంతరం నార్త్ జోన్ డీసీపీ కార్యాలయానికి డాక్టర్ నమ్రత తరలించారు. అక్కడ సరోగసి కేసులో ఏవన్గా ఉన్న నమ్రతను పోలీసులు ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. Ratnakumar,
Srushti test tube baby centre కేసులో ప్రధాన నిందితురాలు A1 నమ్రతను కొద్దిసేపటి క్రితమే చంచల్గూడ జైలు నుంచి ఆమెను కస్టడీకి తీసుకున్నారు. కస్టడీకి తీసుకున్న అనంతరం గాంధీ హాస్పిటల్లో ఆమెకు వైద్య పరీక్షలు అనేవి కొనసాగుతున్నాయి. వైద్య పరీక్షలు ముగిసిన తర్వాత ఆమెను ఇటు గోపాలపురం పిఎస్ లేదా నార్త్ జోన్ డీసీపీ ఆఫీసు ప్రధాన కార్యాలయానికి తీసుకొచ్చి ఇక్కడ కస్టడీ విచారణ చేయబోతున్నారు. ప్రస్తుతం ఆమె గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు అనేవి జరుగుతూ ఉన్నాయి. వైద్య పరీక్షలు జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఆమెను జరిగినటువంటి ఇన్సిడెంట్, ఆమె చేసినటువంటి మోసాల మీద ప్రశ్నించినప్పుడు తాను ఏ తప్పు చేయలేదన్నటువంటి వాదనలను మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. త్వరలోనే వీటన్నిటిని కూడా ప్రూవ్ చేస్తున్నట్టు కూడా నమ్రత తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే పోలీసులు ఆమె చేసినటువంటి మోసాలకు సంబంధించి పూర్తి ఆధారాలను సంపాదించారు కాబట్టి వాటన్నింటిని కూడా కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత ఆమెను కస్టడీకి తీసుకొని విచారణ చేస్తే మరిన్ని విషయాలనేవి వెలుగులోకి వస్తాయి. ముఖ్యంగా ఇందులో ఇప్పటి వరకు ఐవీఎఫ్ కేంద్రంగా ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి వచ్చినటువంటి ఎవరైతే పిల్లలు లేనటువంటి భార్యాభర్తలు వస్తారో వాళ్లకు సరోగసీలను రిఫర్ చేయటం, సరోగసి ప్రాసెస్ పేరుతో దాదాపు 20 నుంచి 30 లక్షల రూపాయలకు వసూలు చేసిన తర్వాత వారందరినీ కూడా చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా రూరల్ ఏరియాలలో నుంచి కొంతమంది ఆ పేద మహిళా గర్భిణులను టార్గెట్ చేసుకుని వాళ్లకు 80,000 90,000 రూపాయలను ఇచ్చి ఆ పిల్లలను తీసుకొచ్చి పుట్టినటువంటి ఆ డెలివరీ అయినటువంటి పిల్లలను ఇమ్మీడియట్ గా తీసుకొచ్చి ఇక్కడ ఎవరికైతే ట్రీట్మెంట్ చేస్తున్నారో సరోగసి పేరుతో వాళ్లకు అంటగడుతున్నటువంటి వ్యవహారం తాలూకు అనేక విషయాలు అనేవి ఐడెంటిఫై చేసిన తర్వాత వీటన్నిటి మీద కూడా ఫోకస్ చేయడం జరిగింది. అసలు ఇంతకు నమ్రత ఎక్కడెక్కడి నుంచి కూడా ఈ యొక్క చైల్డ్ ట్రాఫికింగ్ వ్యవహారాలను రన్ చేస్తోంది, ఏ ఏ ప్రాంతాలను టార్గెట్ చేసుకొని ముఖ్యంగా పేద గర్భిణులను ఎలా టార్గెట్ చేస్తోంది, వాళ్ళను ఎలా ట్రేస్ అవుట్ చేస్తున్నారు, వాళ్ళను ట్రాప్ చేసిన తర్వాత ఇందులో కీ రోల్ పోషిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ముఖ్యంగా నమ్రతకు సహకరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది కూడా ఇప్పుడు కస్టడీలో తెలుసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మరోవైపు ఇందులో మరీ ముఖ్యంగా ఆమె యొక్క కుమారుడి యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంది కాబట్టి అదే ఇటు అదే ఆఫీసులో ఎప్పుడైతే 2021లో ఆమెకు ఉన్నటువంటి లైసెన్స్లు అనేవి పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత రెన్యువల్ చేయించుకోకుండా అప్పటికే ఆమెకున్నటువంటి కేసులను బేస్ చేసుకొని అటు ఒకవైపున మెడికల్ కౌన్సిల్ నుంచి ఇబ్బందులు అనేవి తలెత్తడంతో తాను ఇక ప్రాక్టీస్ను క్లోజ్ చేస్తున్నాను అనే విషయాన్ని అధికారులకు తెలియజేసి గుట్టుచప్పుడు కాకుండా గోపాలపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను నిర్వహిస్తూ ఉంది. దీన్ని ఆ నివాస గృహంగా చూపిస్తూ లోపల మాత్రం ఈ యొక్క సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ కార్యకలాపాలకు సంబంధించి సెంటర్ యొక్క కార్యకలాపాలు నిర్వహిస్తుంది కాబట్టి సో వీటికి సంబంధించి ఎవరైనా మోసపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా భార్యాభర్తలు ఉంటే వాళ్ళు వచ్చి ప్రశ్నించినప్పుడు ఆమె యొక్క కొడుకు అడ్వకేట్గా ఉండి వాళ్ళను బెదిరించటము, ఫినాన్షియల్ కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవడం చేస్తున్న నేపథ్యంలోనే వీటన్నిటి మీద కూడా ప్రశ్నలు కురిపించేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక వీటితో పాటు ఎక్కడెక్కడైతే ఐవీఎఫ్ ఇప్పుడు ఆమె నిర్వహిస్తున్నటువంటి కార్యకలాపాల్లో భాగంగానే ఐవీఎఫ్, సరోగసి, అనేక సంబంధించినటువంటి ట్రీట్మెంట్లు తాలూకు అనేక రకాల విషయాలు కూడా వెలుగులోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ స్పెర్మ్ కలెక్షన్ కు సంబంధించి ఇప్పుడు ఇండియన్ స్పెర్మ్ డక్ తో పాటు నగర వ్యాప్తంగా ఎక్కడెక్కడ వీళ్ళు కొలాబ్ అయి ఉన్నారు, ఎక్కడి నుంచి స్పెర్మ్ కలెక్షన్ అనేది చేసి ఎలా తీసుకురావడం జరుగుతుంది, వీళ్ళ యొక్క అక్రమాలలో పాలు పంచుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా ఈ కస్టడీ విచారణలో వెలుగులోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వీటితో పాటు వీరికి సహకరిస్తున్నటువంటి వ్యక్తులు అసలు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఉన్నటువంటి బ్రాంచ్లలో ఇప్పుడు గోపాలపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి బ్రాంచ్తో పాటు మరోవైపు విజయవాడ, వైజాగ్ తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచ్లలో కూడా పనిచేస్తున్నటువంటి వైద్యుల మీద ప్రధానంగా ఫోకస్ చేయడం జరిగింది. ఇందులో కొంతమంది వ్యక్తులు ఆమెకు అత్యంత సన్నిహితంగా ఉండి ఆ యొక్క మోసాలలో కూడా పాలు పంచుకుంటూ దీని వెనకాల కూడా కీరోల్ పోషిస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించుకున్నారు. కాబట్టి వీటన్నిటి మీద ఇటు నమ్రతను ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉందనేది కూడా పూర్తిగా తెలుసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కస్టడీ విచారణలో ఈ విషయాలన్నీ కూడా తెలిసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మరికొద్ది సేపట్లోనే ఆమెను కస్టడీ ఇప్పటికే గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షల ప్రక్రియ అనేది పూర్తవుతుంది. కాబట్టి ఇమీడియట్ గా నార్త్ జోన్ డీసీపీ ఆఫీస్ లేదా గోపాలపురం పోలీస్ స్టేషన్లోనే విచారణ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క కస్టడీ విచారణ ద్వారా ఈ యొక్క సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగినటువంటి మోసాల తాలూకు 2021 నుంచి ఇప్పటి వరకు ఎన్ని రకాలుగా మోసాలు చేశారనేది మీద పూర్తి వివరాలు అనేవి కూడా తెలుసుకున్నటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రత్నకుమార్, గాంధీ ఆసుపత్రి అనస్థీషియా సదానందం, నమ్రత కుమారుడు, వీళ్ళిద్దరే కాకుండా ఇంకా ఎంతమంది పాత్ర ఉన్నట్టుగా తెలుస్తోంది? ఈ సృష్టి ఇంకా ఎంతమంది పాత్ర ఉన్నట్టుగా తెలుస్తోంది?
వాస్తవానికి ఇప్పటికే గాంధీ హాస్పిటల్ అనస్థీషియా వైద్యుడు సదానందం యొక్క పాత్రను గుర్తించిన తర్వాత అతనితో పాటు ఇంకా ఏ డాక్టర్ ఏ హాస్పిటల్కు సంబంధించినటువంటి వైద్యులు వీరితో కొలాబ్ అయ్యి యొక్క మోసాలలో పాలు పంచుకుంటున్నారు, అసలు అతని యొక్క పాత్ర ఏంటి, గాంధీ హాస్పిటల్ వైద్యుడి యొక్క పాత్ర ఏంటి అనేది కూడా పూర్తిగా ఈ యొక్క కస్టడీ విచారణలో తెలిసినటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మరోవైపు ఆమెకు సహకరించినటువంటి ఇతర వైద్యులు కూడా ఉన్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. కాబట్టి సో వీటన్నిటి మీద కూడా ఫోకస్ చేస్తారు. ఇలా అక్రమంగా మోసాలకు తెగబడుతున్న నడుస్తున్నటువంటి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆమె బ్రాంచ్లకు సంబంధించి ఆమెతో కొలాబైనటువంటి పరీక్షా కేంద్రాలు ఇంకెక్కడెక్కడ ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా ఫోకస్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీటన్నిటితో పాటు చైల్డ్ ట్రాఫికింగ్కి సంబంధించి ఆమె చేసినటువంటి ఏదైతే ఇప్పటి వరకు చేసినటువంటి ట్రీట్మెంట్కు సంబంధించినటువంటి బాధితుల యొక్క డీటెయిల్స్, మొత్తం ఎంతమందిని ఈ రకంగా మోసాలకు చేశారు, ఇప్పటి వరకు ఎంతమందిని ట్రాప్ చేసి ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా ఇతర వ్యక్తులకు అప్పగించడం జరిగింది, వాళ్లకు లక్షల రూపాయలను వసూలు చేసి వాళ్లకు అంటగట్టడం జరిగిందన్నటువంటి పూర్తి విషయాలు కూడా ఈ యొక్క కస్టడీ విచారణలో వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉంటాయి.
రత్నకుమార్, ఈమెకు సంబంధించిన బ్రాంచెస్ ఒక వైజాగ్, హైదరాబాద్ లోని కాకుండా ఇంకా ఏ ఇతర ప్రాంతాలకు విస్తరించి ఉన్నట్టుగా తెలుస్తుంది? పోలీసుల విచారణలో ఎలాంటి విషయాలు వెల్లడించారు?
ప్రస్తుతం చంచల్గూడ జైలు నుంచి ఆమెను కస్టడీకి తీసుకున్న తర్వాత ప్రస్తుతం గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు అనేవి కొనసాగుతున్నాయి. వైద్య పరీక్షలు కంప్లీట్ అయిన తర్వాత ఆమెను ఒక ప్రధాన కార్యాలయం, ఇటు డీసీపీ నార్త్ జోన్ ప్రధాన కార్యాలయం కావచ్చు, లేకపోతే గోపాలపురం పోలీస్ స్టేషన్ కావచ్చు, ఏదో ఒక ప్రాంతంలో ఆమెను విచారించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విచారణలో, ఈ యొక్క కస్టడీ విచారణలో అనేక కీలక విషయాల మీద కూడా ఖచ్చితంగా ఆమె నుంచి సమాధానం రాబడతారు. ఎందుకంటే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులకు సంబంధించి ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఆమెతో పాటు మరొక 6 అరెస్ట్ అయి ఉన్నారు. మొత్తం 7 మందిని ఇప్పుడు అదుపులోకి తీసుకొని ప్రాథమికంగా చేసినటువంటి రైడ్స్ ద్వారా 7 పాత్రను గుర్తించిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎప్పటికే రిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి సో ఇక వీరితో పాటు వీళ్ళకు సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు, ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు విజయవాడ, వైజాగ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్రాంచ్లలో ఉన్నటువంటి వైద్యులు, అక్కడ మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి వ్యక్తులు, వారు చేస్తున్నటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది రావాలి అంటే ఇందులో కింగ్ పిన్ గా ఉన్నటువంటి నిర్వాహకురాలు నమ్రతను కస్టడీ విచారణ చేస్తే జరుగుతున్న అన్ని బ్రాంచ్లలో జరుగుతున్నటువంటి మోసాలకు సంబంధించినటువంటి సమాచారం అనేది తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరికొద్ది సేపట్లోనే ఈమెను కస్టడీకి తీసుకొని విచారణ చేస్తే ఇవాళ సాయంత్రంలోగా అనేక రకాల దాదాపు 5 రోజుల పాటు, ఇవాళ నుంచి 5 రోజుల పాటు కస్టడీ విచారణ జరుగుతుంది. కాబట్టి 5 రోజుల్లో ఖచ్చితంగా ఆమె చేస్తున్నటువంటి మోసాలకు సంబంధించి కీలక సమాచారాన్ని పోలీసులు రాబట్టేటువంటి అవకాశాలు ఉంటాయి.
అలాగే రత్నకుమార్, నమ్రత ద్వారా మోసపోయిన బాధితులు ఇంకెవరైనా బయటికి వచ్చారా?
వాస్తవానికి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగినటువంటి మోసాలకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు బయటికి రావడానికి కొంతమంది భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ట్రీట్మెంట్లు చేయించుకొని ఒకవైపున ఆ పిల్లలు పుట్టి ఉన్నారు కాబట్టి ఆ తమ పిల్లలు, ఈ పిల్లలే తమ పిల్లలు అని చెప్పి నమ్రతకు సంబంధించిన సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నుంచి కావచ్చు, ఇతర బ్రాంచుల నుంచి పిల్లలను తీసుకుని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ వాళ్లకు పరీక్షలు అనేవి నిర్వహిస్తే వాళ్ళు తమ పిల్లలు కాదు, డిఎన్ఏ పరీక్షలలో తమ పిల్లలు కాదు అనేటువంటి విషయం తెలిస్తే ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు బాధపడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి సాహసం తల్లిదండ్రులు ఇప్పుడు ఆమె దగ్గర ట్రీట్మెంట్ చేయించుకున్నటువంటి భార్యాభర్తలు ఎవరు కూడా ఇప్పుడు ఆ సాహసాలు చేయట్లేదు. ఇక మరికొంతమంది చాలా మంది ఇప్పటికే ఫోన్ నెంబర్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని అక్కడ ఆల్రెడీ లిస్ట్ అవుట్ అయినటువంటి ఎవరైతే పేషెంట్ల లిస్టులో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్లకు ఫోన్లు చేసి పోలీసులు కనుక్కున్నప్పుడు కూడా ఇది ఖచ్చితంగా తమను ఇబ్బంది పెట్టేటువంటి విషయంగా భావించి అసలు తమకు సృష్టి టెస్ట్ బేబీ సెంటర్కు ఎటువంటి సంబంధం లేదు, తమ అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోలేదన్నటువంటి విషయాలను కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా వాళ్ళు భయపడే ఈ రకమైనటువంటి విషయాలను పోలీసులకు చెబుతున్నట్లు కూడా ఐడెంటిఫై చేసిన తర్వాత వీళ్ళు చేసినటువంటి మోసాలకు సంబంధించే పూర్తిగా ఆ వైపునే ప్రధానంగా ఇటు ఇన్వెస్టిగేషన్ టీం దృష్టి సారించేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు ఎంతమందిని మోసం చేశారు, ముఖ్యంగా ఈ చైల్డ్ ట్రాఫికింగ్ లో ఏ ఏ ప్రాంతాల నుంచి మహిళలను తరలించి గర్భిణులను టార్గెట్ చేసి వారి పిల్లలను డెలివరీ కాగానే ఎవరెవరికి అప్పగించారు, ఇప్పటి వరకు ఎంతమందికి ఇలా చేశారు అనేది కూడా ప్రస్తుతం ఈ కస్టడీ విచారణలో వెలుగులోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక దీంతో పాటు ఆమె యొక్క కుమారుడు చేసినటువంటి ఎంతమందిని ఇబ్బందులకు గురి చేసి ఎవరైతే తాము మోసపోయాము అంటూ వచ్చినటువంటి వ్యక్తులను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మీదే తిరిగి కేసులు బనాయిస్తాము అంటూ కూడా భయపెట్టినటువంటి ఘటనలు కూడా ప్రీవియస్ గా చోటు చేసుకున్నాయి. కాబట్టి వీటి మీద కూడా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. ఇక వీటితో పాటు ఇప్పటికే గాంధీ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి అనస్థీషియా వైద్యుడి యొక్క ఇన్వాల్వ్మెంట్ ను ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి అతనితో పాటు ఇంకా ఏ ఏ హాస్పిటల్స్ కు సంబంధించినటువంటి వైద్యుల యొక్క సహకారం అనేది తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా ఎలిజిబిలిటీ కలిగినటువంటి వైద్యులు వీళ్ళ యొక్క మోసాలలో ఏ రకంగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అనే దాని మీద కూడా ప్రధానంగా ఫోకస్ చేసి ఆ రకమైనటువంటి కస్టడీ విచారణలో మొత్తం అన్ని విషయాలను కూడా తెలుసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఇవాళ నుంచి 5 రోజుల పాటు ఈ యొక్క కస్టడీ విచారణ జరుగుతుంది కాబట్టి వీళ్ళు మొత్తం అన్ని బ్రాంచ్లలో చేస్తున్నటువంటి మోసాలు దాదాపు 2021 నుంచి ఇప్పటి వరకు కూడా గుట్టు చప్పుడు కాకుండా వైద్యశాఖ అధికారులను వాళ్ళు మేనేజ్ చేస్తూ ఈ యొక్క కార్యకలాపాలను కొనసాగించారా, లేకపోతే వాళ్ళకు తెలియకుండానే నిజంగానే సీక్రెట్గా ఎవరికంట కంటపడకుండా ఈ యొక్క కార్యకలాపాలు అనేవి కూడా సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగాయి అనేది కూడా ఇప్పుడు ఈ యొక్క కస్టడీ విచారణలో తెలుసుకున్నటువంటి అవకాశాలు అయితే ఉంటాయి.
Right, thank you Ratnakumar.